కొంచెం వెనకరాని
ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే ఆర్ట్స్ కాలేజీ నుంచి ఈ యొక్క జీఎస్టీ వల్ల తగ్గించడం వల్ల కలిగేటటువంటి లాభాలు ఏంటి, మనకి పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దీంట్లో ఈ కార్యక్రమాన్ని అవగాహనలో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మనం చైతన్యపరచాలి. ముందర ఈ చైతన్యపరిచే భాగంలో మన ఎమ్మెల్యే గారు ముందుండి నడిపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
మన వెనుక వెహికల్స్ వస్తూ ఉంటాయి, అంతేగాని గుంపులు గుంపులుగా ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద ట్రావెల్ చేయొద్దు. మనం చేసే కార్యక్రమం చక్కగా చేసి మంచి పేరు తెచ్చుకుందాం.
ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్స్కి, వారి యొక్క సిబ్బందికి, మీడియా వారికి, కార్మిక సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ నాతో పాటు విచ్చేసిన కూటమి నాయకులు కూడా నమస్కారం. రవాణా మరియు లాజిస్టిక్స్ రంగానికి సూపర్ గిఫ్ట్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. Super GST, super savings. మీ రంగానికి సంబంధించింది చెప్పక ముందు మధ్యతరగతి వారికి, దిగువ మధ్యతరగతి వారికి అందరినీ కూడా ప్రభావితం చేసే విధంగా ఈ జిఎస్టి సంస్కరణలు వచ్చున్నాయి. మీరు ఇంటిలో వాడే పేస్ట్ మొదలుకొని వాడే సబ్బు, టూత్ బ్రష్, టంగ్ క్లీనర్, పిల్లలు వాడే పెన్సిల్స్, క్రయాన్స్, నూనె, మీరు వాడే పౌడర్, రోటీ, చపాతీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి అంశంలో కూడా జిఎస్టి రేట్లని ఈ కూటమి ప్రభుత్వం తగ్గించిందన్న విషయం మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఆ యొక్క లాభాన్ని కూడా మీరు పొందుతా ఉన్నారు. ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా 10% ఉన్న పన్నుని 11 పెంచుతారు, లేకపోతే 12 పెంచుతారు, లేకపోతే ఒకటో రెండో పన్ను మీరు అందరూ కూడా రోడ్డు మీదకి వస్తే కార్మికులు నిరసన తెలియచేస్తే అరకొర ఒకటో రెండో పన్నులు తగ్గిస్తారు. ఇన్ని పన్నులు తగ్గించడం నాకు తెలిసి భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా చేయని నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ అంటే ప్రభుత్వాలు వచ్చే రాబడి కోల్పోతా ఉన్నా ప్రజలు ఆనందంగా ఉండాలని చెప్పి ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మీ రవాణా శాఖకు సంబంధించింది ఇప్పుడే చెప్తా ఉన్నారు, చూస్తా ఉన్నాను. సరుకు రవాణా చేసే వెహికల్స్ మీద 10% పన్ను తగ్గించారు. బస్సులు, మినీ బస్సుల పైన 10% పన్ను తగ్గించారు. రైలు, మల్టీ మోడల్ రవాణా మీద 7% తగ్గించారు. ట్రాక్టర్ల మీద 7% తగ్గింది. సరుకు రవాణా వెహికల్ పైన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా 7% తగ్గించారు. అంటే ఇన్ని తగ్గించడం బహుశా ఇప్పుడు కూడా మనం చూడబోం. భవిష్యత్తులో ఒకవేళ మరలా ఎలాంటివి జరిగింది అని అంటే అది ముమ్మాటికి కూటమి ప్రభుత్వమే చేయగలదు తప్ప ఇంకెవరూ కూడా చేయలేరు. మీరు మొన్ననే మీ అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు వాహన మిత్ర కింద డబ్బులు జమేయడం జరిగింది. అలాగే మీకు గతంలో పన్ను ఉండేది, దారుణాతి దారుణంగా పెంచేశారు, 2 లక్షలు ఉందనుకుంటా. ఆ పన్నును కూడా తగ్గిస్తూ 3,000కి తగ్గించి దాన్ని 1500 1500 కట్టుకునే వెసులుబాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మీరు ఇవన్నీ కూడా గమనించి ఇచ్చిన లాభాన్ని పొందుతూ మీ వృత్తిపరంగా ఏదైతే చేయాలో కార్యక్రమాల్ని ఆనందంగా సంతోషంగా చెయ్యాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవగాహన తెలియచేయాల్సిన కార్యక్రమాలు తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కూటమి ప్రభుత్వంగా శాసనసభ్యుడిగా మా కూటమి నాయకులు అందరూ ఇప్పటికే ఇంటింటికి వెళ్ళి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం. కానీ మేము చెప్పేవి వేటి గురించి ఏంటంటే నిత్యావసర ధరలు, ఇంటిలో వాడే వస్తువులు, మందుల గురించి, ఇన్సూరెన్స్ గురించి చెప్తా ఉన్నాం. కానీ ఈ వాహనాల్లో ఇంతలాగా ఇంత మేలు జరిగే విధంగా తగ్గించిన ధర గురించి వాహనాల రేట్లు తగ్గినాయి, సేల్ పెరుగుతా ఉందని చెప్తున్నాం. కానీ ఈ మాదిరిగా తగ్గిందన్నది మాకు కూడా తెలియదు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. పారదర్శకంగా జరిగిన మేలుని ప్రజలకి అందే విధంగా వ్యాపారస్తులు కూడా పారదర్శకంగా చెయ్యాలి. ఆ ప్రభుత్వ యంత్రాంగం దానిపైన దృష్టి పెట్టాలి. చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి చేస్తా ఉన్నారు. కానీ మనం కూడా జవాబుదారీగా అవన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయా లేదా అన్నది ఎప్పటికప్పుడు చూసే కార్యక్రమం కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రభుత్వం చేస్తున్న మేలుని ప్రజల్లోనే తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమానికి ముందుకొచ్చిన కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
GST 2.0 ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయం, ఆ సంస్కరణలన్నీ కూడా ఒక రెవల్యూషనరీ డెసిషన్స్ కింద ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ప్రతి వర్గం ఆనందంగా ఉన్నారు.
ప్రజలు ఆనందంగా ఉన్నారు, వ్యాపారవేత్తలు ఆనందంగా ఉన్నారు. ఆ ఆనందాన్ని కూటమి శాసనసభ్యుడిగా నేను కానీ మా నాయకులు కానీ నేరుగా చూసే అవకాశం కూడా దక్కుతూ ఉంది. ఈ రోజున ఏదైతే సంస్కరణలు తీసుకున్నారో, ఈ GST 2.0లో ట్యాక్సెస్ ఏదైతే తగ్గిస్తా ఉన్నారో, ఎక్కడికక్కడ వ్యాపారవేత్తలు కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ తగ్గిన ధరకి అనుగుణంగా సరుకులన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తా ఉన్నారు. ప్రజలు కూడా తగ్గిన ధర ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా కళ్ళకి కనబడే విధంగా వాళ్ళందరికీ కూడా ఈ వ్యాపారం ఎంత కూడా ఏదైతే కొనుగోలు చేస్తున్న వాళ్ళు కూడా లాభం పొందుతున్న విధానాన్ని మాకు చెప్తా ఉన్నప్పుడు ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుందని మేము భావిస్తా ఉన్నాం.
అందరూ కూడా రోడ్డు ఎవరో దిగ్గకూడదు, రోడ్డు ఎవరు దిగ్గకూడదు. రోడ్డు మీద రావాలి.